నమస్తే, నేను Sahasra, welcome to our channel. ఏపీకి అయితే కొత్తగా కొంతమంది నియామకం జరిగింది. ముఖ్యంగా డీజీగా అమరావతి ఇంటెలిజెన్స్ డీజీగా అయితే కుమార్ విశ్వజిత్ ఐపీఎస్ నియమించారు. అదేవిధంగా విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా అయితే పిహెచ్డి రామకృష్ణను నియమించారు. మరి కొత్త వాళ్ళని ఎందుకు నియమించారు, పాత వాళ్ళని సస్పెన్స్ ఎందుకు చేశారు, ఇటువంటి అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో పాత వాళ్ళని సస్పెండ్ చేయడానికి కారణం ఏంటి, వీళ్ళను కొత్తగా నియమించడానికి రీజన్ ఏంటి?
ఒకటి, ఇప్పుడు election commission code of conduct వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ని కొంతమంది అధికారులు స్వలాభం కోసం అతిక్రమించడం జరిగింది. కొంతమంది వ్యక్తులకు పనిచేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చినప్పుడు ఏ అధికారి కానీ రాజకీయ పార్టీలకి ఎవరికి పనిచేయడానికి వీలు లేదు, నిస్వార్థంగా పనిచేయాలి. కానీ ఇక్కడ ఏమైందంటే కాంతిరాణా టాటా, అదేవిధంగా సీతారామాంజనేయులు జగన్మోహన్ రెడ్డి గారికి కోసం పనిచేస్తున్నారని కంప్లైంట్ వెళ్ళడం జరిగింది. దాని ద్వారా వీళ్ళు ఈ విధంగా పాల్పడుతూ ఉన్నారనే ఉద్దేశంతో వీళ్ళని పదవి నుంచి తొలగించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొత్త వాళ్ళని విశ్వజిత్ గారిని, అదేవిధంగా రామకృష్ణ గారిని అపాయింట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక చంపపెట్టు లాంటిది. ఎవరైతే ఈరోజు ఒక పార్టీ కొమ్ము కాస్తున్నారో అలాంటి వాళ్ళందరూ ఇంకనైనా మారాలి. లేకపోతే ఏంటంటే ఈ ఎన్నికలకి సంబంధించి ఎలాంటి విధులు లేని దాంట్లో పడిపోతారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే లాస్ట్లో మళ్ళీ రేపు ఫ్యూచర్లో కూడా ఈ విధంగా మిమ్మల్ని బదిలీ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు, ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు అన్నప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేప్పుడు మీరు ఈ విధంగా రిమార్క్ అనేది ఉంటే మీ కెరీర్ పైన ఎఫెక్ట్ పడుతుంది. అది ఆలోచించుకోవాలి. ఈరోజు ఇంకా పెద్దవాళ్ళు ఇద్దరున్నారు, వాళ్ళిద్దరిని కూడా త్వరలో వేటు వేస్తారని భావిస్తూ ఉన్నాం.
ఎవరిద్దరు మీకు ఐడియా ఉందా?
ఎవరు రెండు బాసులు ఉన్నారు, ప్రభుత్వానికి బాస్ ఒకతను, పోలీస్ బాస్ ఒకతను. వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు చూస్తారు కదా, త్వరతగిన వాళ్ళని చేసే పరిస్థితి కూడా ఉంది.
పేరైతే ఇప్పుడు వే
ఎందుకంటే వాళ్ళే ప్రధాన సూత్రధారులు. ఎందుకంటే పెన్షన్ విషయంలో
ఇప్పుడు సీతారాములు గారిని సస్పెండ్ చేయడానికి అసలు అసలైన కారణం ఏంటంటారు?
గులకరాయి కేసు, గులకరాయి కేసులో ఇంటెలిజెంట్ జీడీ ఫెయిల్యూర్ అయ్యాడు. అదేవిధంగా కాంతిరాణా టాటా స్వార్థంతో ఒకరి కోసం ఏదో పని చేస్తున్నట్టుగా అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. దాని బేస్ మీద అతన్ని తీసేశారు.
కాంతరాన్ టాటాగా సీతారాముల్ని కానీ
వీళ్ళిద్దరూ ఏంటంటే ఒక వరకు పనిచేస్తే గౌరవంగా పనిచేస్తుంటే గౌరవంగా ఉండేవాళ్ళు. ఈరోజు ఒకరి మెప్పు కోసం పనిచేస్తే ఎట్టైనా తీసేస్తారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరూ అది గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు సస్పెన్షన్ వేటు ప్రభుత్వం వేసింది వీళ్ళ మీద,
బదిలీ, not సస్పెన్షన్.
ఓ బదిలీ చేశారు. ఓకే,
ఎలక్షన్ కమిషన్ వేసింది.
ఎలక్షన్ కమిషన్ బదిలీ చేసింది. వాళ్ళ ప్లేస్లో ఇప్పుడు రామకృష్ణన్ కానీ లేదంటే మనం అనుకున్నట్టు కుమార్ విశ్వజిత్ ఐపీఎస్ను కూడా నియమించారు.
సీతారామాంజనేయులు గారి ప్లేస్లో విశ్వజిత్ గారిని, అదేవిధంగా ఈ ప్లేస్లో డైరెక్ట్ కాంతిరాణా ప్లేస్లో రామకృష్ణ గారిని.
కాంతిరాణా ప్లేస్లో రా పిహెచ్డి రామకృష్ణ గారిని చేశారు. ఓకే. సో అంటే ఇప్పుడు పరిస్థితులు ఇప్పుడు వీళ్ళ వల్ల ఇబ్బంది కలిగిందని ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద వేటు వేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళది ఏ విధంగా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
వీళ్ళు నిస్వార్థంగా పనిచేస్తే బాగుంటుందని నేను భావిస్తూ ఉన్నా. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ని గౌరవించి నిస్వార్థంగా ఏ పార్టీకి ఒక పార్టీకి తొత్తుల్లా కాకుండా నిస్వార్థంగా పనిచేస్తే బాగుంటుంది,
ఇకనైనా ఎలక్షన్ కమిషన్ కోడ్ బిల్లు ఉల్లంఘించకుండా ఉంటారంటారా వైసీపీ ప్రభుత్వం?
ఉండాలని భావిస్తున్నాం. ఎందుకంటే కుక్కతోక వంకరే అన్నట్టు వీళ్ళు ఎప్పుడు ఇంకా వంకర బుద్ధులే కాబట్టి
ఇప్పటి వరకు అయితే మనం చూస్తూనే ఉన్నాము, ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వం వీళ్ళ చేతులు, అధికారం వీళ్ళ చేతిలో ఉందని చెప్పేసి ప్రభుత్వ అధికారులందరూ కూడా చాలా అసాంఘిక కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. సో వాటి మీద ఇప్పటి వరకు కొన్ని మాత్రమే చర్యలు తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ అనేది పూర్తిగా అయితే చర్యలు తీసుకోలేదు. సో ఎట్లా అంటారు మరి?
ఎలక్షన్ కమిషన్ త్వరితగతిన వీళ్ళపైన చర్యలు తీసుకొని అదేవిధంగా ఎలక్షన్ నిస్వార్థంగా నిష్పక్షపాతంగా జరిపించాలని కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది ఎంతో ముఖ్యమైనవి. దాన్ని నిష్పక్షపాతంగా జరిపితే ప్రజలు నిస్వార్థంగా ఓటేస్తే ఆ ప్రజాస్వామ్యంలో ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవచ్చు. దానికి బాటలు వేసే విధంగా ఎన్నికలు జరపాలని ఎలక్షన్ కమిషన్ని కోరుకుంటూ ఉన్నాం.
సో మనకు ఆల్రెడీ నామినేషన్లు కూడా ప్రక్రియ మొదలైంది, ఆల్మోస్ట్ పూర్తి అవబోతుంది కొన్ని రోజుల్లోనే.
పూర్తి అవపోబోతుంది.
కొంతమంది నామినేషన్లు కూడా వేశారు. సో ఏ విధంగా ఉందనిపిస్తుంది మీకు?
ఖచ్చితంగా ఒక పండుగల వాతావరణం కనిపిస్తుంది. ప్రజలందరూ కూడా రేపు ఓటు వచ్చి వెయ్యాలి. ఈరోజు నామినేషన్లు వేయడము, ఈ రాజకీయాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రేపు ప్రజాస్వామ్యబద్ధంగా మే పదమూడో తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఉండే ప్రతి ఒక్కరూ వచ్చి పోలింగ్ బూతుల్లోకి వచ్చి ఓటేసిన రోజే ప్రజాస్వామ్యం గెలుస్తుంది. ఆ ప్రజాస్వామ్యం గెలవాలంటే ప్రతి ఒక్కరూ ముందు మీ ఓటును ఉపయోగించుకోండి. ఈరోజు రాజకీయ పార్టీలు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి, ఈ విధంగా ఉంటాయి. కానీ మీ ఓటు అనేది మీరు బతుకున్నంత కాలం మీకు ఉండేది. మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, భారతదేశ పౌరులుగా మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటు. ఆ ఓటుతో ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని ఒక మంచి రాష్ట్రాన్ని, ఒక మంచి దేశాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాం.
సో ఎంతవరకు కంప్లీట్ అయిందంటారు నామినేషన్ల ప్రక్రియ?
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
అంతే అంటారా? సో మే పదమూడు తర్వాత కొత్త రాష్ట్రాన్ని చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా, తప్పకుండా.
ఓకే అండి, thank you అండి. సో ఈ విధంగా కొన్ని అకారణ అంటే వాళ్ళు చేసే పనులకి కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద బదిలీ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ రామకృష్ణ కానీ లేదంటే కుమార్ విశ్వజిత్ కానీ ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ని దృష్టిలో పెట్టుకొని నియమాలన్నీ కూడా పాటించుకుంటూ ఏ విధంగా పనిచేస్తారో చూడాలి. Thank you.